ఒక జ్యుడిషియల్ కమిషన్ని తప్పుపట్టడం అనేది అప్రజాస్వామ్యం అది. మరి అంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వారు ఈ రకంగా ఒక కమిషన్ మీద ఇంత బహిరంగంగా మాట్లాడితే ఇప్పటివరకు మరి ముఖ్యమంత్రి గారు కానీ లేక ఉప ముఖ్యమంత్రి ఎలక్ట్ ఇప్పుడు పవర్ మినిస్టర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కానీ ఎందుకు స్పందించడం లేదు, కమిషన్కి ఎందుకు రెస్క్యూకి రావడం లేదు, దీని వెనుక కారణాలు ఏమున్నాయో మరి ప్రభుత్వాన్ని సూటిగా అడగదలుచుకున్నా. రెండోది, మరి ఈరోజు మీకు ఇన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మీరు సుదీర్ఘమైనటువంటి లేఖ రాసినటువంటి కేసీఆర్ గారిని మరి సిబిఐ ఎంక్వైరీకి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి దానికి ప్రభుత్వం ఎందుకు సిబిఐ ఎంక్వైరీ మరి చేయడానికి సిద్ధంగా లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదంతా కూడా మీరు ఆడుతున్నటువంటి ఒక నాటకంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి కే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు కూడా, నేను వారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కొన్ని ప్రశ్నలు, కొన్ని సందేహాలు మా భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్నాయి. ఖచ్చితంగా అతి త్వరలో వారికి కూడా ప్రశ్నల రూపంగా మరి వారిని అడగడం జరుగుతుంది. అసెంబ్లీలో కూడా ఈ అంశాలను నేను లేవనెత్తడం జరుగుతుంది. ఈరోజు నేను ఒకటే, మరి కేసీఆర్ గారు ఈ జ్యుడిషియల్ కమిటీ మీద మరి ఈ రకమైనటువంటి సుదీర్ఘ లేఖ రాసి ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయడం అనేది అది మరి దానికి ఇప్పటివరకు ముఖ్యమంత్రి గారు స్పందించకపోవడం అనేది కూడా విచిత్రంగా ఉన్నది. మరి గతంలో ఎన్నడూ మేము ఇట్లా చూడలేదు. చూడండి, జగదీశ్వర్ రెడ్డి గారు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిండ్రు. ఇంత బాధ్యతారహితంగా మాట్లాడడం మరి వారికి తగదది. మరి వారు కేవలం వారు చేసినటువంటి తప్పులు వారికి తెలుసు. ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికో ఏదో ఒక రకంగా వాటిని ఓవర్కమ్ చేయడానికో సబ్జెక్ట్ని డివేట్ చేయడానికి వారు ఇట్లా మాట్లాడితే వాస్తవాలు ఎప్పటికీ కూడా వాస్తవాలుగా ఉంటాయి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటకు రావాల్సిందే. మరి ఇవన్నీ కూడా బయటకు రావాలా? మీరంతా నిజంగా కూడా నిక్కార్సుగా మేమంతా కూడా తప్పు చేయలేదు, మరి నిక్కార్సుగా మేము పనిచేసినామని చెప్పేసి మీరు చెప్పదలుచుకుంటే మరి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిన తర్వాత వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా వాస్తవాలు బయటకు రావాలన్నా, అవినీతి అక్రమాలు బయటకు రావాలన్నా మీరు సిబిఐకి మరి ప్రోబ్కి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కాళేశ్వరం కానివ్వండి, ఈరోజు ఎలక్ట్రిసిటీ పర్చేజెస్ కానివ్వండి, లేకుంటే ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి ప్లాంట్ నిర్మాణంలో జరుగుతున్నటువంటి అవకతవకలు కానివ్వండి, ఏ అంశమైనా కూడా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐకి ఎంక్వైరీకి మాత్రం ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం.